Good morning friends. ఈరోజు హెయిర్ గ్రోత్కి స మీకు అవసరమైనటువంటి ఒక ఆయిల్ చేస్తున్నానండి. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి, నేను ఓన్గా తయారు చేసుకున్నాను. ఒకసారి నాకు ఫుల్ ఫీవర్ వచ్చింటే లాట్స్ ఆఫ్ హెయిర్ లాస్ అయింది నాకు. అప్పుడు ఇక ఎట్లా చేయాలబ్బా అని చెప్పి నేను ఓన్గా చేసుకున్నానండి. దీనికి హెయిర్కి ఒక్కొక్కటి ఒక్కొక్క మెడిసినల్ వాల్యూ ఉంటుంది. ఇదిగోండి మందార పూలు అండి. ఇవి మందార పూలు బాగా హెయిర్ స్ట్రెంగ్తన్ చేస్తుందండి. రూట్స్ నుంచి స్కాల్ప్ వరకు బాగా స్ట్రెంగ్తన్ చేస్తుంది మందార పూలు, మంచిది. హెయిర్ బ్లాక్ అవుతుంది కూడా అండి. నెక్స్ట్ ఇది ఆలోవెరా అండి. ఆలోవెరా ఇది ఆలోవెరా కూడా మీకు తెలుసు కదండి. ఆలోవెరాలో ఉన్నటువంటి లక్షణాలన్నీ హెయిర్ బాగా గ్రో అవుతుంది, షైనీ సిల్కీగా అవుతుంది హెయిర్. మరి రూట్స్ని కూడా స్ట్రెంగ్తన్ చేస్తాయి. మెంతులు మీకు తెలుసు కదండి. మెంతులు మెంతులు కూడా చాలా బలం అండి వీటికి, హెయిర్కి. మెంతులు ఒక గుప్పెడు, ఆవాలు ఒక గుప్పెడండి. ఆవాలు చూస్తున్నారు కదండి, ఆవాలు మెయిన్ ఇంగ్రీడియంట్. హెయిర్కి ఊడిపోకుండా చేసేది ఏంటంటే ఉల్లిగడ్డ అండి. ఆనియన్ స్లైసెస్ చేసుకున్నాను సన్నగా. నెక్స్ట్ కరివేపాకు అండి. కరివేపాకు పచ్చిదైనా సరే మీరు పేస్ట్ చేసుకొని తలకు పెట్టుకున్నారనుకోండి, బాగా మీకు హెయిర్ సిల్కీగా అవుతుందండి, బ్లాక్ అవుతుంది. ఇప్పుడు నూనె మనం వేడి చేసుకుంటున్నాం కదా, మరి ఇవన్నీ వేసి వేయించుకోవాలండి. ఈ ఈ మందార పువ్వులు, మరి ఆలోవెరా, మెంతులు, ఆవాలు, నెక్స్ట్ ఉల్లిగడ్డ, కరివేపాకు ఇవన్నీ రెడ్ కలర్ వేయించుకోవాలండి. వేయించుకో కొబ్బరి నూనెలో. ఇది ఫోర్ హండ్రెడ్ ఇదండి చూడండి, ఫోర్ హండ్రెడ్ లీటర్స్ అండి. ఇది ఫోర్ హండ్రెడ్ లీటర్స్ కొబ్బరి నూనె, పారాషూట్ ఆయిల్ అండి. దీన్ని బాగా రెడ్ కలర్గా ఒక్కొక్కటి వేసుకొని వేసుకుంటాను చూడండి. హెయిర్ గ్రోత్ అయ్యే ఆయిల్ అండి. మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోండి. మనం బయట ఆయిల్స్ కొనుక్కుంటే చాలా కాస్ట్లీ అవుతాయి కదండి. ఇవి మనకు ఇంట్లో దొరికే వస్తువులే కదా. ఇవి ఇది మనం కొనేది ఏదన్నా ఉందంటే ఆయిల్ ఒక్కటే కొనుక్కోవాలి అంతే. మిగతావన్నీ మనకు యాజ్ యూజువల్ మనకి ఇంట్లోనే దొరుకుతాయి, మన వంటింట్లోనే దొరుకుతాయండి. నూనె కా కాగే కాగాక వేద్దామండి. ఆయిల్ మరిగిపోయిందండి. మనం ఒక్కొక్కటి ఇందులో వేసుకోవడమేనండి. ఇదండి నేను వేస్తున్నాను చూడండి. పువ్వులు చూడండి, వేయంగానే బ్లాక్ అయిపోయింది చూడండి. నెక్స్ట్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవడమేనండి. ఆలోవెరా, ఇదండి ఆవాలు మెంతులు కూడా వేస్తున్నాను చూడండి. అన్నీ ఉదాని తర్వాత ఒకటి వేసుకోవడమేనండి. కొంచెం ఇవి మరగనిద్దామండి. ఈజీ అండి ఇంట్లో చేసుకునే ఆయిలే. మనం బయట ఆమ్లా ఆయిల్ అని అదని ఇదని దొరుకుతాయి కదండి, అవన్నీ చేసుకోకుండా మనం ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ ఆనియన్ వేద్దామండి. ఆనియన్ రసంలాగా అయినా చేసుకోవచ్చు. ఇవి ఎలా అయినా వేగిపోయి దాంట్లో అంతా దాని ఎక్స్ట్రాక్ట్ అంతా ఆనియన్ ఎక్స్ట్రాక్ట్ వస్తుంది కదండి. ఆనియన్ పల్ప్ అంతా దాంట్లోకి వచ్చేస్తుంది కదా, ఆనియన్ రసం అంతా దాంట్లోకి వస్తుంది కదండి. మనం రసం అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు. నెక్స్ట్ కరివేపాకు అండి. ఇది ఒక పెద్ద కట్ట అండి కరివేపాకు. మా పాపకు చాలా హెయిర్ ఉండేదండి, చాలా అంటే చాలా సిల్కీగా హెయిర్, లాంగ్ హెయిర్ ఉండేది. బాబు పుట్టాక, బా పిల్లలు పుట్టాక అంతా ఆమెకు హెయిర్ లాస్ అయింది. చేయి మమ్మీ అంటే చేసిస్తున్నా నేను ఆమెకు, నేను కూడా చేసుకుంటా అండి. నెక్స్ట్ లవంగాలు నాలుగు, కొన్ని బ్లాక్ అవుతాయండి ఇవన్నీ. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ చక్కగా వేగిపోయింది. ఇంకేం లేదండి, దాన్ని ఫిల్టర్ చేసుకోవడమే. ఇట్లా కాలేదు కాలేదు కాదండి, కొంచెము చల్లారాక ఇట్లా ఫిల్టర్ చేసుకోవాలండి. మళ్ళీ ఇది ఏం చేయాలంటే, ఇదంతా ఉంటుంది కదండి, దీన్ని పడేయకూడదు. దీన్ని మళ్ళీ మిక్సీకి వేసుకోవాలి. ఇదంతా వచ్చింది కదండి, అదంతా పక్కకు వస్తుంది కదా ఫిల్టర్ చేసి పెట్టుకున్నదంతా. దాన్ని ఒక మిక్సీలో వేసి పెట్టుకోవాలి. ఒక డబ్బాలోనే దాంట్లో అయినా పెట్టుకోవాలి. మనం హెన్న పెట్టుకున్నట్టు బాగా తలస్నానం చేసే ముందు వన్ టూ అవర్స్ ముందు బాగా పెట్టుకోవాలండి. ఇది ఇదంతా వచ్చింది పెట్టుకుంటే మంచి హెయిర్ చాలా బాగా అవుతుందండి, సిల్కీగా స్మూత్గా అవుతుంది. అది కూడా పడేయకూడదండి, చెప్తున్నా చూసుకోండి. నేను మళ్ళీ ఆయిల్ అయినాక చూపిస్తాను చూడండి. ఇదండి ఫ్రెండ్స్, ఆయిల్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. మీరు వీక్లీ ట్వైస్ కానీ రోజు పెట్టుకున్నా ఏం ప్రాబ్లం ఉండదండి, పెట్టుకోవచ్చు. కానీ ఇంకా తలస్నానం చేసే ముందు, రేపు తలస్నానం చేస్తామనగా ఈరోజు నైట్ పెట్టుకొని రేపు తలస్నానం చేసుకోండి, మామూలు షాంపూ చేసుకోండి. అలా అయినా పర్వాలేదు. మామూలుగా మనం పారాషూట్ ఎలా యూస్ చేసుకుంటామో అలా అయినా పెట్టుకోవచ్చండి, ఏం ప్రాబ్లం ఏముండదు. ఎందుకంటే ఇవంతా మన ఇంట్లో నుంచి వచ్చినవే కదండి, దీంట్లో ఏం హార్మ్ఫుల్ కెమికల్స్ ఏం లేవు కదా. అన్ని కరివేపాకు, మెంతులు, ఆవాలు, ఉల్లిగడ్డ, అలోవెరా ఇవన్నీ, మందార పూలు ఇవన్నీ ఎంతో మెడిసినల్ వాల్యూస్ ఉన్నవి కదండి. సో రోజు రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి పెట్టుకోవచ్చు. లేదు మాకు నూనె పెట్టుకోవడం ఇష్టం లేదు అనుకునే వాళ్ళకి వీక్లీ నైట్ పెట్టుకొని నెక్స్ట్ మార్నింగ్ షాంపూ చేసుకుంటే చూడండి సిల్కీ హెయిర్ మీ సొంతమవుతుంది. మరి లాంగ్ అండ్ హెయిర్ కోసము వాడుకోండి హెయిర్ ఆయిల్, హెయిర్ టానిక్ అని చెప్పుకోవచ్చు. ఇంకో విధంగా చేసుకోవాలంటే ఇదో ఇది ఉంది కదండి, దీన్ని పడేయొద్దండి, దీన్ని మిక్సీలో వేసుకుంటే ఇట్లా అవుతుంది. అది పొడి కూడా బాగా హెయిర్కి పెట్టుకోవచ్చు అండి. తల స్నానం చేసే ఒక గంట ముందు పెట్టుకుంటే చాలా బాగా అవుతుందండి, హెయిర్ మంచిగా అవుతుంది. So thank you for watching అండి. మీరు కూడా ఈ ఆయిల్ ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. పిల్లలకి బ్లాక్ హెయిర్ కోసం కావాలన్నా, హెయిర్ గ్రోత్ కావాలన్నా, హెయిర్ ఫాలింగ్ కోసం అయినా ఈ హెయిర్ ఆయిల్ what వాడుకోండి. హెయిర్ని బాగా బూస్ట్ చేస్తుందండి, అంటే బాగా స్ట్రెంగ్తన్ చేస్తుంది, రూట్స్తో సహా బాగా బ్లాక్ కూడా అవుతుందండి. బ్లాక్ హెయిర్ ఉన్న వాళ్ళకి ఇంకా బ్లాక్ అవుతుంది, చిన్న పిల్లలకి కూడా వాడుకోవచ్చండి. So thank you for watching. Like, share and subscribe for more videos. Thank you.